Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని జీవ వైవిధ్యం బయోడైవర్సిటీ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, జీవ వైవిధ్యం అనే పదాన్ని 1980లో మొదటిసారిగా ఉపయోగించిన శాస్త్రవేత్త? Answer A Lovejoy. Next question, botanical survey of India దేశంలో ఏ ప్రాంతంలో ఉంది? Answer D Calcutta, West Bengal. Next question, జొన్న, శనగలు, వేరుశనగ, కందులు లాంటి పంటల జన్యువులను ఏ పరిశోధనా కేంద్రంలో పరిరక్షిస్తారు? Answer B International Crop Research Institute for Semi Arid Tropics. Next question, నేలగాయి, బట్ట మేకల పక్షి జాతులకు ప్రసిద్ధిగాంచిన రక్షిత ప్రాంతం? ఆన్సర్ ఏ థార్లోని desert national park. Next question, జాతీయ వన్యప్రాణులను ఎందులో సంరక్షిస్తారు? Answer D A and B, వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు, జాతీయ పార్కులు. నెక్స్ట్ క్వశ్చన్, ఒరిస్సాలోని నందన్ కానూన్ సంరక్షణ కేంద్రం దేనికి ప్రసిద్ధి? ఆన్సర్ బి సంకర జాతి తెల్ల పులులు. నెక్స్ట్ క్వశ్చన్, అడవులను సంరక్షించడంలో ఎవరు ముఖ్య పాత్ర వహిస్తారు? ఆన్సర్ సి గిరిజనులు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ప్రత్యేక వన్యప్రాణి సంరక్షణ కోసం చట్టపరంగా ఏర్పాటు చేసిన ప్రాంతాలను ఏమంటారు? ఆన్సర్ ఏ జాతీయ పార్కులు. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలు జంతువులను సంరక్షించే రక్షిత ప్రాంతాలు? ఆన్సర్ బి అభయారణ్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొదటి జాతీయ park? Answer B Hailey. Next question, red data బుక్ను నిర్వహించే సంస్థ? Answer A IUCN. దీని ఫుల్ ఫామ్ ఏంటంటే International Union for Conservation of Nature.
నెక్స్ట్ క్వశ్చన్, ఆవాసాంతర సంరక్షణ కానిదేది? ఆన్సర్ డి విత్తన బ్యాంకులు ఏర్పాటు చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, ఆవాసేతర సంరక్షణ కానిదేది? ఆన్సర్ సి జాతీయ పార్కుల ఏర్పాటు. నెక్స్ట్ క్వశ్చన్, జీవ వైవిధ్య ఒప్పందం CBD అమలులోకి వచ్చిన సంవత్సరం? Answer B 1993. Next question, పర్యావరణ వనరులు, జీవ వైవిధ్యత, దేశ వారసత్వ సంపదను పరిరక్షించే బాధ్యత దేశ పౌరులదే అని పేర్కొనే రాజ్యాంగంలోని నిబంధన? ఆన్సర్ డి 51AG అనే నిబంధన. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణ వనరులు, జీవ వైవిధ్యత, దేశ వారసత్వ సంపదను పరిరక్షించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలదే అని పేర్కొనే రాజ్యాంగంలోని నిబంధన? Answer A 48A. Next question, ఆహారపు గొలుసుకు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ is a వృక్ష ప్లవకాలు, జంతు ప్లవకాలు, చిన్న చేపలు, పెద్ద చేపలు, కొంగలు. నెక్స్ట్ క్వశ్చన్, మృత కళేబరాలు, బ్యాక్టీరియాలు లేదా శిలీంధ్రాలు, వృక్ష ప్లవకాలు, జంతు ప్లవకాలు, చిన్న చేపలు, పెద్ద చేపలు, కొంగలు లేదా తిమింగలాలు ఆహార గొలుసు ఏ రకానికి చెందింది? ఆన్సర్ సి జలావరణ వ్యవస్థలోని పూతికాహార గొలుసు. నెక్స్ట్ క్వశ్చన్, ఏదైనా ఒక జీవి ఆవాసం ఆహారపు వనరులు క్షీణించినప్పుడు అది ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ఆహారాన్ని పొందే ప్రయత్నంలో ఒకటి కంటే ఎక్కువ ఆవరణ వ్యవస్థలోని పోషక స్థాయిలను ఆక్రమించడం వల్ల ఏర్పడే వల లాంటి క్రియాత్మక నిర్మాణాలను ఏమని పిలుస్తారు? ఆన్సర్ డి ఆహారపు జాలం.
నెక్స్ట్ క్వశ్చన్, ఎకలాజికల్ పిరమిడ్స్కు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. జీవ ద్రవ్యరాశి పిరమిడ్ మంచినీటి ఆవరణ వ్యవస్థలో తలకిందులుగా ఉంటుంది. సంఖ్యా పిరమిడ్లు గడ్డి మైదాన ఆవరణ వ్యవస్థలో నెట్ట నిలువుగా ఉంటాయి. జీవ ద్రవ్యరాశి పిరమిడ్లు గడ్డి మైదాన ఆవరణ వ్యవస్థలో నెట్ట నిలువుగా ఉంటాయి. ఇవన్నీ కూడా సరైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, సంఖ్యా పిరమిడ్ దేనిని సూచిస్తుంది? ఆన్సర్ ఏ ఒక నిర్దిష్ట ప్రాంతంలోని జాతుల సంఖ్య. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థకు సంబంధించి సరైన అంశం? ఆవరణ వ్యవస్థ అనేది ఆవరణ శాస్త్రం యొక్క ఒక ప్రాథమిక క్రియాత్మక నిర్మాణాత్మక ప్రమాణం. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థకు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి పైవన్నీ సరైనవి. బయోమ్ అనేది ఒకే జాతికి చెందిన వృక్ష జంతు జాతులు నివసించే ఒకే శీతోష్ణ స్థితి ఉండే విస్తృతమైన భౌగోళిక ప్రాంతం. ఆవరణ వ్యవస్థ అనేది జీవులు నిర్జీవులకు మధ్య నిరంతర పదార్థం, శక్తి మార్పిడి జరిగే నిర్దిష్ట భౌగోళిక ప్రాంతం. జీవ సముదాయం అంటే భిన్న జాతి జీవులు నివసించే నిర్దిష్ట భౌగోళిక ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, match the following. Answer is B hydrosere, ఇది మంచినీటిలో ప్రారంభమయ్యే అనుక్రమం. అలాగే హలోసీర్, ఇది ఉప్పు నీటిలో ప్రారంభమయ్యే అనుక్రమం. జిజార్క్, ఇది ఎడారిలో ప్రారంభమైన అనుక్రమం. లిథోసియర్, ఇది శిలలపై ప్రారంభమయ్యే అనుక్రమం. ఇవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ఆహార శృంఖలంలో ఒక పోషక స్థాయి నుంచి మరొక పోషక స్థాయికి ఎంత శక్తి బదిలీ అవుతుంది? Answer A 10%. Next question, ఆవరణ వ్యవస్థలో శక్తి ఏ దిశలో బదిలీ అవుతుంది? ఆన్సర్ ఏ రేఖీయంగా.
నెక్స్ట్ క్వశ్చన్, జాతుల వైవిధ్యత అతి తక్కువ ఉన్న ఆవరణ వ్యవస్థ? ఆన్సర్ ఏ టండ్రా ఆవరణ వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, జీవ వైవిధ్యానికి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. ధరిత్రి శిఖరాగ్ర సమావేశం రియో డి జెనీరో 1992 ప్రకారం, దీని నిర్వచనం ప్రకారం వివిధ జీవరాశుల మధ్య భూమిపై, సముద్రాలలో, జలావరణంలో, జాతిలో, జాతులలో కనిపించే వైవిధ్యాన్ని జీవ వైవిధ్యం అంటారు. జీవ వైవిధ్యం అనే పదాన్ని మొదటిసారిగా 1986లో వాల్టర్ రోసెన్ అనే శాస్త్రవేత్త ప్రవేశపెట్టారు. అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం 2024 థీమ్ ఏంటంటే ప్రణాళికలో భాగమవ్వండి. నెక్స్ట్ క్వశ్చన్, జీవ వైవిధ్యం ఏ ప్రాంతానికి దగ్గరలోని ప్రదేశాలలో ఎక్కువ? ఆన్సర్ ఏ భూమధ్య రేఖ. నెక్స్ట్ క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్, అరుదైన మరియు అంతరించిపోతున్న జంతువులు మరియు మొక్కల జాతులను నమోదు చేయడానికి స్థాపించబడింది? Answer C red data book. So ఇది మొదటి అంతర్జాతీయ రెడ్ డేటా బుక్ 1966లో ప్రచురించబడింది. 1966లో ప్రచురించబడింది ఈ యొక్క బుక్. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.